బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలో ఎంప్లాయీస్ కాలనీలో ఏసీబీ రైడింగ్ తీవ్ర సంచలనం కలిగించింది. సోషల్ వెల్ఫేర్ బాలికల కాలేజీ హాస్టల్ వార్డెన్ నాగమణి ముప్పై వేల రూపాయలు నగదు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. హాస్టల్లో స్వీపర్ గా విధులు నిర్వహిస్తున్న ఝాన్సీ అనే ఉద్యోగి నుండి లంచం డిమాండ్ చేసిన వార్డెన్ ఏలూరు ఏసీబీని ఆశ్రయించినట్లు ఏసీబీ డిఎస్పీ సుబ్బరాజు వెల్లడించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు విచారించారు. ఈ కేసు దర్యాప్తులో A C B C I M Balakrishna, K Srinivas, Rajahmundry C I N V Bhaskar Rao పాల్గొన్నారు.
అంతా మీరు చిన్నపిల్లలు అంతా పెద్ద పెద్ద మనుషులు అయిపోయారు.
పెద్ద పెద్ద.
నువ్వు చెప్పొచ్చు, ఆయన చెప్తాను.
ఏంటి
బెటాలియన్ మొత్తం.
అదేననుకుంటా. పన్నెండు వందలు ఇమ్మన్నా, పన్నెండు వందలు పోలేదు, వెయ్యి ఇస్తాడులే అన్న.
పేరండి? పేరు పేరు
కాబట్టి
పేరు పేరన్నా?
నూజివీడు ఎంప్లాయీస్ కాలనీకి చెందిన ఝాన్సీ అనే ఆవిడ నూజివీడు సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లో శానిటేషన్ వర్కర్గా పనిచేస్తుంది. ఆవిడ అవుట్ సోర్సింగ్. ఆవిడ గత ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. ఆ, తర్వాత ఆవిడ జీతభత్యాలు అవి కొద్దిగా ఒకే చాలా లేట్గా వస్తున్నాయి. ఈ దశలో టూ మంత్స్ నుంచి అక్కడ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా పనిచేసే నాగమణి అనే ఆవిడ ఆ, ఉద్యోగంలో కంటిన్యూ చేయడానికి మొదట ఒక లక్ష రూపాయలు ఆవిడ డిమాండ్ చేశారు. ఆ, సో ఇవ్వకపోతే అలౌ చేయనని చెప్పి అప్పటి నుంచి ఉద్యోగానికి రానివ్వకుండా టూ మంత్స్ నుంచి ఆపేశారు. తర్వాత వీడు యాభై వేలకి తగ్గారు. తర్వాత బేరం ఆడుకుని ముప్పై వేలు అయితే ఇస్తానని చెప్పేసి చెప్పేటప్పటికి ఆవిడ ఇవ్వడం లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏలూరు ఏసీబీ ఆఫీస్ని అప్రోచ్ అయ్యారు. దాని మీద ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి ఆ, నిన్న నిన్న సాయంత్రం ఈ ట్రాప్ అనేది ఆర్గనైజ్ చేసాం. ఆవిడ తన భర్తతో కలిసి ఆ, నాగమణి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారి ఇంటి దగ్గర ముప్పై వేల రూపాయలు తీసుకొచ్చి ఆ, ఆవిడ డిమాండ్ చేసినప్పుడు ఇవ్వడం జరిగింది. ఆ, ఆ సందర్భంగా ఈ ట్రాప్ అమౌంట్ ఆ వార్డెన్ గారి భర్త చేత్తో తీసుకోవడం, ఇద్దరు కలిసి ఉమ్మడిగా తీసుకోవడంగా రుజువైంది. కెమికల్ టెస్ట్ కూడా చేసాం, పాజిటివ్ రిజల్ట్స్ వచ్చాయి. తర్వాత ఈ ఈ టైంటెడ్ అమౌంట్ కూడా రికవరీ చేయడం జరిగింది. తర్వాత ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆ, నాగమణి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ని, అదేవిధంగా ఆవిడ భర్తని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి మెడికల్ పరీక్ష అనంతరం విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తాం. ఇంక ఈ కేసు తదుపరి దర్యాప్తులో మిగతా విషయాలు తెలుస్తాయి.